So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hello, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే చూద్దామండి. ఈరోజు ముఖ్యమైన టూ అప్డేట్స్ ఉన్నాయి. ఒకటి ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి, మరియు ఏవైతే ఇంకా గ్రూప్ వన్ ఇతర ఉద్యోగాలకు సంబంధించి ఓటీపీఆర్లో మీరు కనుక మిస్టేక్ చేసి ఉంటే ఇంకా టూ డేస్ మాత్రమే అందుబాటులో ఉందండి. టూ డేస్లో మరి మనము కరెక్షన్స్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత అది డిజేబుల్ అయితే అయిపోతుందండి. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో త్వరపడండి ఫ్రెండ్స్, ఓకేనా? లేదా తర్వాత ప్రాబ్లం అయ్యేటువంటి అవకాశము ఉంటుంది. ఓకే, అండ్ ప్రిలిమ్స్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందండి. సో ఇంకా పోస్ట్ పోన్ అవుతుందనే భ్రమలోనే కొంతమంది ఉన్నారు, అది వదిలేయండి. ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. ఇరవై ఐదో తారీఖు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది ఫిబ్రవరి. ఓకే, చాలామంది ఫిబ్రవరిలోనే ఎలక్షన్ కోడ్ వస్తుందని కూడా అంటున్నారు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి మీరు, నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఎలక్షన్ కోడ్ అడ్డొస్తుందండి. ఏదైనా నోటిఫికేషన్ విడుదల చేయాలంటే ఎలక్షన్ కోడ్ టైంలో చేయడానికి వీల్లేదు. ఓకే, కానీ ఎగ్జామ్ మాత్రం కండక్ట్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్, దానికి ఎలాంటి ఆటంకం అయితే ఉండదు. ఈవెన్ ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసుకోవచ్చు. బెస్ట్ ఎగ్జాంపుల్ తెలంగాణలో electricity department A E A E exam అయితే కండక్ట్ చేయడం జరిగింది. అది ఎలక్షన్ టైంలోనే, ఎలక్షన్స్ ఇంకొక టెన్ డేస్ ఉన్నాయనే టైంలోనే కండక్ట్ చేశారు. దానికైతే ప్రాబ్లం ఏం లేదు. కానీ అయినప్పటికీ అంటే చెప్తున్నా, ఒకవేళ వచ్చినా కూడా గ్రూప్ టూకి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు తెలిసి ఫిబ్రవరిలో రాదు notification, I mean election code మార్చిలో అంటున్నారు, మరి చూడాలి. సో బట్ అయితే ఎలాంటి ఆటం ఆటంకం అయితే ఉండదు దానికి. ఓకే, కాబట్టి ప్రిపరేషన్లోనే ఉండాలి. సో ఈ టూ డేస్ టైం ఉంది కాబట్టి మీరు ఏమైనా మిస్టేక్ చేస్తుంటే మాత్రం తప్పకుండా అప్లై అయితే చేసేయండి. ఓకే, నెక్స్ట్ ఏపీ గ్రామ వార్డు సచివాలయం మూడవ నోటిఫికేషన్లో భాగంగా విడుదలైన A H A animal husbandry assistant merit list and verification dates కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. అభ్యర్థుల పేర్లతో సహా మనకు ఇచ్చారు. సో కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము, వెరిఫికేషన్కి ఏమేమి తీసుకెళ్ళాలి అని కూడా చూద్దాము.
సో గైస్, ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి మనకి. సో ఇక్కడ మీరు పైన చూసినట్లయితే మీకు డీటెయిల్స్ అయితే క్లియర్గా ఉంటాయి. ఇక్కడ పైన ఇచ్చారు చూడండి, attending the certificate certificate verification are requested to bring the originals of all documents they have uploaded while applying. అంటే అప్లై చేసినప్పుడు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్ తీసుకెళ్ళాలి. వాటితో పాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీ తీసుకెళ్ళాలి, రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్ తీసుకెళ్ళాలండి. ఓకేనా? ఫర్ అటెండింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. కేవలము ఇక్కడ మనకు మెరిట్ లిస్ట్ ఇచ్చారు. సో వారు మాత్రమే అటెండ్ అవ్వాలి అని చెప్పేసి కూడా మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మరి మీ పేరు చూసుకోవడం ఎలా? ఇక్కడ చూడండి, షెడ్యూల్ ఇచ్చారు కదండి, దీనిపైన క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో దీన్ని ఓపెన్ చేద్దాము. ఈచ్ అండ్ ఎవ్రీ డిస్టిక్కి సంబంధించి మరి అభ్యర్థులకు చాలా క్లియర్గా అభ్యర్థుల పేర్లను కూడా ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో చూసినట్లయితే అక్కడ ఎక్కడ అటెండ్ అవ్వాలి అనే డేట్ అడ్రస్ ఇచ్చారు చూడండి. Office of the Joint Director Animal Husbandry Veterinary Polyclinic campus near Ambedkar statue Srikakulam Srikakulam district అని చెప్పేసి కాంటాక్ట్ నెంబర్లు కూడా రెండు అయితే ఇవ్వడం జరిగింది. మార్నింగ్ టెన్ థర్టీకి అయితే మీరు అక్కడ ఉండవలసి ఉంటుంది. ఒక్కో అభ్యర్థికి ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. శ్రీకాకుళం జిల్లా నుంచి మొత్తము పద్దెనిమిది మంది అటెండ్ అవ్వాల్సి ఉంటుందంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ విజయనగరం చూసినట్లయితే Office of the Joint Director Animal Husbandry Veterinary Polyclinic campus near Satya Junior College beside B S N L office Vizianagaram. So date ఇరవై మూడో తారీఖు, వీళ్ళది ఇరవై మూడే అండి. ఇది కూడా శ్రీకాకుళం ఇరవై మూడే, ఇప్పుడు విజయనగరం కూడా ఇరవై మూడో, మార్నింగ్ టెన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఎంతమంది అండి ఇక్కడ? కేవలం ఒక్కరికి మాత్రమే. ఓకే, కేవలం వన్. నెక్స్ట్ విశాఖపట్నం చూసినట్లయితే ఇరవై మూడవ తారీఖు అండి వీరిది కూడా. ఎక్కడంటే Animal Husbandry Old Dairy Farm campus near S B I branch Visakhapatnam అండి. Office of the Joint Director Animal Husbandry. Okay, ఇరవై మూడో తారీఖు మార్నింగ్ అయితే వీరిది కూడా ఉంటుంది. మొత్తము పదిహేను మంది అండి. ఓకే, మీ పేరు కూడా చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఈ లిస్ట్లో మీ మా పేరు ఉందా లేదా అనే డౌట్ ఉన్నవారు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ పేరున్న వారు మాత్రమే వెళ్ళాలండి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. ఓకే, అందరూ కూడా గమనించాలి. మ్యాక్సిమం ఇరవై మూడవ తారీఖు అయితే ఉందండి. నెక్స్ట్ ఈస్ట్ గోదావరి చూసినట్లయితే Office of the Joint Director Animal Husbandry Veterinary Hospital campus Ramaraopeta ఆ town railway station road Kakinada అండి. ఓకే, ఇంపార్టెంట్. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్లు ఏమైనా డౌట్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు మీకు. ఇరవై మూడవ తారీఖు మార్నింగ్ టెన్ థర్టీ అయితే స్టార్ట్ అవుతుందండి. ఎంతమందికి ఇది? పది మందికి అంతే. నెక్స్ట్ వెస్ట్ గోదావరి చూసినట్లయితే ఇది కూడా ఎక్కడుందంటే veterinary hospital campus pension line back side A S R stadium Eluru pin code. Okay, contact number ఇచ్చారు. ఇరవై మూడవ తారీఖు అండి. ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే యా ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. నెక్స్ట్ కృష్ణాలో కూడా చూసినట్లయితే Office of the Joint Director Animal Husbandry, opposite Shivalayam Temple, నివ near Government Press, Mutyalapadu Mutyalampadu Vijayawada. ఓకేనా? ఇరవై రెండవ తారీఖు అండి ఇది. ఓకే, చూసారా, ఇరవై రెండవ తారీఖు ఈరోజే, అందరూ గుర్తుంచుకోవాలి. ఈరోజే ఉందండి ఇరవై రెండవ తారీఖు. ఓకే, మార్నింగ్ టూ పిఎం నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి, ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతుంది. కొంచెం లేట్గా ఇచ్చారు కాబట్టి మధ్యాహ్నం పెట్టేశారు ఇది. ఓకే, అండ్ దీంట్లోనే ఇరవై రెండవ తారీఖు వాళ్ళకు ఉంది, మళ్ళీ ఇరవై మూడవ తారీఖు వాళ్ళకు కూడా ఉందండి. వారికి మార్నింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అందరూ కూడా గమనించాలి. కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నారు దీంట్లో, మొత్తం ఎయిటీ నైన్ మెంబర్స్ ఉన్నారు. అండ్ గుంటూరులో ఇరవై రెండవ తారీఖే అండి, గుంటూరుది కూడా టూ పిఎం మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఈ రోజే. ఓకేనా? సో అందరూ కూడా గమనించాలి. ఎక్కడ అనేది చూసుకోండి. ఇక్కడ నియర్ బోస్ బొమ్మ, Vijaya Talkies Road, Old Guntur అండి ఇది. ఓకే, సో ఈ విధంగా మనకు అన్ని ఇచ్చారండి మొత్తం మొత్తం ఇది పదమూడు డి డిస్టిక్ వైజ్ కదా, థర్టీన్ డిస్టిక్ ప్రకారం కాబట్టి అన్నీ కూడా మొత్తము మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. వీరు మాత్రమే అటెండ్ అవ్వాలండి. ఓకేనా? మొత్తం ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు అండి. ఈరోజు రేపు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అందరూ కూడా మీ ఒరిజినల్ కాపీస్ ఎప్పుడు మీరు అప్లై చేసినప్పుడు అప్లోడ్ చేశారు కదా, అవన్నీ ఒరిజినల్ కాపీసు, ఒక సెట్ జిరాక్స్ కాపీసు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇవన్నీ పట్టుకొని మీరు సంబంధిత అడ్రస్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇదండి ఈ రోజుకు సంబంధించిన చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి ఇంకొక సెకండ్ లిస్ట్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు, మరి చూడాలి. సో ప్రజెంట్ అయితే ఇదే. ఓకే, దీంట్లో ఏమైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫెయిల్ అయ్యి, ఓకేనా, రాంగ్గా అప్లై చేసిన వారు ఎవరైనా ఉంటే, ఓకేనా, సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటే సో కంపల్సరీగా మిగులుతాయి. అప్పుడు సెకండ్ ఏంటి మనకు మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చేటువంటి అవకాశము ఉంటుందండి. ఓకేనా? సో గైస్, ఇది అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.